కాళేశ్వరం విషయంలో మేము చాలా స్పష్టంగా చెప్పినాం గత జులై ఇరవై ఆరో తారీఖు నాడు మా బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కాళేశ్వరం సందర్శించినాం మీరు కూలిపోయిందని చెప్పిన మేడిగడ్డ ప్రాజెక్టు పైన నిలబడి ఆ రోజు నాడు తొమ్మిది లక్షల అరవై వేల క్యూసెక్ నీళ్లు పోతున్నాయి దాంట్లో అది ప్రవహిస్తున్న సందర్భంలోనే మేము అదే ప్రాజెక్టు నిలబడి చెప్పినాం ఈ ప్రాజెక్టు బ్రహ్మాండంగా ఉంది మేము దీనిపై నిలబడి ఉన్నాం కన్నేపల్లి పంప్ హౌజ్ ఏదైతే కాళేశ్వరం కీప్ అవుతుందో ఆ పంప్ హౌజ్ కూడా వెళ్ళిన అధికారులతో మాట్లాడినాం మంచిగా ఉంది అంత రిపేర్ చేసి ఉంది ఒక్క బటన్ ఒక్కేదాలు ప్రారంభమైతుంది నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి అధికారులు చెప్పింది మేము ఆలోచన చెప్పినాం వెంటనే ఆన్ చేయండి ఖాళీగా ఉన్న చెరువులన్నీ నింపండి అని చెప్పి మేము డిమాండ్ చేసినాం కానీ ప్రభుత్వానికి సోయ లేదు ఇప్పటి వరకు ఎత్తి ఆలోచన చేయడం లేదు ఎన్డిఏసి అనేది కేవలం ఒక మాత్రమే ఎన్డీఏసీ అనుమతితో అక్కడే లేదు మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకవైపు ఏ చట్టాలు ఏ అవసరం లేకుండా యథేచ్ఛగా నీళ్ళని తీసుకుపోతుంటే ఇక్కడ కేవలం ఎన్డీఎసీ ఒక్క చెప్పి తెలంగాణ రైతాంగానికి శిక్ష వేస్తున్నారు ఈ దుర్మార్గులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు రైతులకు శిక్ష వేస్తున్నారు ప్రతిగా నువ్వు ఊరికే మాట్లాడుతున్నావు ఊరికే పలకరిస్తున్నావు ఊరి శిక్ష ఏదైతే మాట్లాడుతున్నావో అది రైతులు నీకు వేయడం కాదు నువ్వు రైతులకి శిక్ష వేస్తున్నావో దానికి ప్రతికారం మీకు రైతులు కృషి చేయడం ఖాయమైతే తప్ప ఇంకొకటి కాదు కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడుకున్నది పూర్తిగా మోసం మాటలు ద్రోహపూరితమైన మాటలు తప్ప ఇంకొకటి కాదు స్పష్టంగా నిలువుగా నిలబడే ఉంది కాళేశ్వరం నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది టనేపల్లి పంప్ హౌస్ ఇవాళ చేసిన నీళ్ళు వస్తే మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం తప్పకుండా కేసీఆర్ గారికి ఒక్క మాట మీకు చెప్పండి మీ చేత రాకపోతే ఒకటే నిమిషంలో కేసీఆర్ గారు ప్రారంభం చేస్తారు తప్పకుండా నియమించే అవకాశం ఉంది ఇవాళ ఇంకా కూడా అట్లా అబద్దాలను నమ్మకం పడుతుందని అనుకుంటున్నాడు అదే నాకు రైతుల విషయంలో ఖచ్చితగా కాళేశ్వరం అట్టనే ఉంది కాళేశ్వరం కాలేదు కాళేశ్వరంలో ఇవాళ పంపాన్ని చేస్తే నీరు రావడానికి సిద్ధంగా ఉన్నాయని మాట చేయాల్సి పాటు చెప్పినాము ఒక్కసారి కేసీఆర్ అప్ప చెప్పండి మూడు రోజులు ఇక్కడ మేము తీసుకొస్తామని చెప్పినా இவரூக்கு முத்தன் குமார ரெடி காசு மத்திய ரீ மொதல ஏ ரயினா தண்ணீர் தான் ஷாபால விஷயம் மோசமே ரத்து பந்து விஷயமே ரத்துசா விஷயமே வரிதா கொன்கோல விஷயம் மோசமே నీళ్ళు ఇచ్చే విషయంలో మోసమే ప్రతి చోట ఈ ప్రభుత్వం రైతాంగాన్ని జ చేస్తుంది కొంటే ధాన్యానికి బోనసివ్వాల్సి వస్తుంది అని చెప్పి దాన్ని కొనడం ఎత్తేసింది ఇప్పటివరకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే ఇప్పుడు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు ముఖ్యమంత్రి దగ్గర సమాధానం లేదు వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర లేదు సివిల్ సప్లైస్ శాఖ మంత్రి దగ్గర కూడా సమాధానం లేదు అధికారులు ఫోన్లు ఎత్తడానికి భయపడుతున్నారు ప్రతిపక్ష నాయకులే మేము వివరాలు అడుగుతాం చెప్పడానికి ఇబ్బంది అయితే అని చెప్పి ఫోన్లు ఎత్తడానికి భయపడుతున్నారు కింది స్థాయి అధికారులు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తితే కూడా సార్ మీకు తెలుసు కదా మేము ఏం చేయం సార్ చిన్న వాళ్ళకి సార్ మాట్లాడుతున్నారు ఇప్పటి వరకు ఎవరికి ఎక్కా చెప్పిన వాడే ఎంత ధాన్యం ఉన్నారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడే హాస పంటలు వచ్చినాయి వానకాలం పంటలు వచ్చినాయి తర్వాత మళ్ళీ హాసీ పంట వచ్చింది ఏ పంట ఎంత పంట ఇప్పుడు చెప్పలేదు దాంట్లో దొడ్డు ధాన్యం ఎంత సన్నధాన్యం ఎంత ఉండాలని చెప్పలేదు వాస్తవానికి మొదలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది కేవలం దొడ్డు ఇస్తామని చెప్పి బోనస్ ఇస్తామని చెప్పి రాసి ఇచ్చిండ్రు ఆ తర్వాత మాట మార్చి సన్న బియ్యాలకి ఇస్తామని చెప్పిండ్రు సన్నుడ్లకి ఇస్తామని చెప్పిండ్రు కానీ ఇప్పటి వరకు సన్నవుడ్ తున్నది ఎంత దానికి ఇచ్చిన బోనస్ ఎంత అంతే విషయంలో ఒక్కడు కూడా సమాధానం చెప్పడం లేదు నిన్న మళ్లీ నగర్ వేదికగా పచ్చి అబద్దాలు మాట్లాడిపోయిండు రేవంత్ రెడ్డి మళ్ళీ అదే మూర్ఖత్వాన్ని ప్రదర్శించుకున్నాడు అదే అజ్ఞానాన్ని ప్రదర్శించాడు ఒక అక్షరం కూడా ముఖ్యమంత్రి హోదాలో లేదు ఆ స్థాయిలో లేదు మళ్ళీ కేసీఆర్ మీద విషయం కక్కడం తప్ప ఇంకొకటి లేదు కానీ కేసీఆర్ పైన విషయం కట్టి బతకడం అనేది సాధ్యం కాదు నీకు ఎక్కువ రోజులు రేవంత్ ఇవాళ ఏ రైతులు అడిగినా ఏ రకంగా మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీకి ఓట్లే వాళ్ళు కూడా ఏ రకంగా చెంపరేసుకుని రైతాంగం చెప్తున్నారో మీడియా మిత్రులు కనపడే వాళ్ళు వచ్చి వాలంటీర్గా చెప్తా ఉన్నారు ఎక్కడ మైక్ కనపడ్డా మీడియా మైక్ కనపడ్డా వచ్చి వాలంటీర్గా రైతు మైక్ తీసుకొని చెప్తా ఉన్నాడు నువ్వు ఇంకా నాలుగేళ్ల మూడున్నర ఏళ్ళ అధికారులు ఉంటామని తెలిసినా భయపడకుండా రైతాంగంలో తిరుగుబాటు మొదలైంది ఎందుకంటే నువ్వు చేసిన ద్రోహం పెద్దది మంచిగా కేసీఆర్ నాయకత్వంలో చల్లగా ఉన్న రైతు ఒకటే దెబ్బకు ఎండలో పడి మాడి మసిపోయిన పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం ప్రభుత్వం అదే మాట సరే ఉరి వేస్తే ఉరి వేస్తే అని ఉరి వేసే సందర్భం తప్పకుండా వస్తుంది ప్రజలు నువ్వేదో ఈ అధికారాన్ని చూసి చుట్టూ ఏదో పోలీసు ఉంది కదా అని చెప్పి మురిసిపోకు ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే పోలీసులు మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేని ఇలాంటి వాళ్ళు ముక్కులు చాలా మంది చరిత్ర కాలగర్భంలో కలిసిపోయిండ్రు నీ భాష నిన్ను పొంద పెడుతుంది నీ భాష నిన్ను పొంద పెడుతుంది నీకు ఉంది పెట్టినా నీకు ఇంకోటి పెట్టినా నీ భాష పెట్టు తప్ప వేరే వాళ్ళు ఒక్క రోజు కేసీఆర్ గారు మీ గురించి ఇంతవరకు మాట్లాడు అసలు మీ పేరు తీసుకోలే కేసీఆర్ గారు ఎక్కువ గత పదహారు నెలలుగా నోట్కి వచ్చి ఇష్టం వచ్చినట్టు బాగున్నావు జస్ట్ పోలీసులు పెట్టుకోండి పోలీసులు బారికేడ్లు సంఖ్యలు ఎందుకు రాక ప్రజలు శిక్ష వేసుకున్న నాడు ఇక మళ్ళీ మూడున్నర ఏళ్ళ కదా ఎన్నికలు అప్పటిదాకా నమ్మికున్నావు కానీ చూస్తా ఉన్నాం పక్క దేశాలు ఏం జరుగుతుందో ప్రజల ఆగ్రహానికి గురైతే దేశాధ్యక్షులు పారిపోయింపు చోట దాచుకున్న పరిస్థితి వస్తుందో చూసుకున్నావు ఆ పరిస్థితిని చూసుకుని భాష మార్చుకో పద్ధతి మార్చుకో రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేద్దాం మీద ఇప్పుడు ఇప్పుడూ చెప్పలే నేను మళ్ళీ అడుగుతున్నా ఈ నువ్వు ఇదే సూర్యాపేట జిల్లాలో నిన్న మాట్లాడిపోయినావు ఇదే సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను అడుగుతా ఉన్నా గత సంవత్సరం వానకాలం తీసుకున్న సందర్యాన్ని దానికి ఇచ్చిన బోనస్ ఎంత ఇప్పుడు ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఒక్క జిల్లాలో కూడా మంత్రులు కానీ ఇంకోరు కానీ సమీక్ష పెట్టలే దాన్ని కొనుగోలు కొడు ఇప్పటి వరకు ఐపీఎపీ కేంద్రాలనేది తెలియాలన్న ఆలోచన కూడా లేదు ప్రభుత్వానికి ఒక ఒకనాడు ప్రారంభం చేసిరు తెల్లారి ఒక క్వింటాకు ఉన్నట్టు కూడా ఇప్పుడు ప్రకటన జరగలేదు అసలు కొంటరా లేదా కూడా ప్రకటన చేయడం లేదు ఎన్నికల ముందు ఉన్న యాసింగ్కి నీళ్ళు ఇస్తామని చెప్పి కాళేశ్వరం ఇస్తాము ఎస్ఆర్ఎస్పి వీళ్ళు ఇస్తామని చెప్పి దప్పాలు కొట్టి రైతులు మోసం చేసిండ్రు ఇవాళ వేలాది ఎకరాలలో రైతులు మిమ్మల్ని నమ్మి పంట వేసుకొని నాశనం అయిపోయినారు ఆ రైతుల గురించి మాట్లాడడం లేదు నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా సివిల్ సప్లైస్ మంత్రి ఏందో సంప్రపండవు మీద నలుగురు తీసుకొచ్చుకొని ముందు తీసుకొని మీటింగ్ పెట్టుకొని అది కాదు సురేపేట జిల్లాకి ఇంకొక పంటకు ఇస్తే ఇంకొక తడి నీళ్ళు ఇస్తే వేలాది ఎకరాలు బతికే అవకాశం ఉంది రైతాంగం మొత్తుకుంటున్నారు వెంటనే మళ్ళొకసారి ఇంకొక తడు నీళ్లు ఇవ్వాలి ఇంకొక పది రోజులు నీళ్లు ఇవ్వాలి చివరి భూముల వరకు కూడా ఇటు రావి చెరువు చిన్న సీతారాం వరకు చిన్నగారిపెట్ల తండ వరకు అటు నీ మోతాలో కూడా చివరి ఊర్ల వరకు నీ నడుగుడం చివరి ఊర్ల వరకు కూడా నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది తప్పకుండా నేల మరి కూడా పొలాలు ఇండిపోతా ఉన్నాయి నీ మునుగాల నియోజకవర్గం నీ మునగాల మండలంలో మరి ఇవన్నీ కూడా మళ్ళీ బతికించుకోవాలి రైతు పెట్టిన పెట్టుబడి బయటపడాలంటే ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇంకొక పది రోజులు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది ముందు దానిపైన దృష్టి పెట్టు వరి కొనుగోలు పైన ఇప్పటివరకు కూడా ధాన్యం కొనుగోలు పైన ఒక్క సమీక్ష పెట్టలే ఎక్కడ కూడా ఈ జిల్లా కలెక్టర్ కు ఆదేశాలు ఇచ్చినట్టు కనపడటం లేదు అసలు ఐకేటి కేంద్రాలు ఉంటాయా లేవా ఇంకా వేరే ఏ పద్ధతిలో మీరు తీసుకుంటారో కూడా ఇప్పటివరకు చెప్పడం లేదు వెంటనే దాని కొనుగోలు విషయంలో ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాలని ఎస్ఆర్ఎస్పీ కాబట్టిందా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా గతంలో ఇప్పటివరకు కొన్నది ఎంత సాధాన్యం ఇచ్చిన బోనస్ అని కూడా వెంటనే ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా